Hello viewers, welcome to V channel. ఈరోజు మనం chamagadda Pulusu ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి చామగడ్డతో చేసిన రెసిపీస్ అంటే అస్సలు నచ్చవు, కానీ ఇలా పులుసు చేసి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది చేయడానికి కూడా ఎక్కువగా టైం ఏం పట్టదు, తక్కువ టైంలో సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేయచ్చు. మనం నార్మల్ పప్పుచారు చేస్తాం కదా, అంతే టైం పడుతుంది అంతే. మరి ఎలా చేయాలో చూసేద్దామా? అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత చింతపండు రసం, పులుపు కోసం ఐదారు రెమ్మల చింతపండుని నానబెట్టి రసం తీసుకున్నాను. పులుపుని బట్టి కొన్ని వాటర్ పోసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఉడకబెట్టిన శామగడ్డల్ని ముక్కలుగా కట్ చేసి కలుపుకోవాలి. శామగడ్డలు కుక్కర్లో ఉడకబెడితే రెండు లేదా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. One and half teaspoon కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, one and half teaspoon పప్పుల పొడి, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల chamagadda Pulusu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసే చామగడ్డల పులుసు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.